యవనస్తులు ఎవరైనా మగపిల్లలు ఉన్నట్లయితే లోపలికి రండి. యంగ్స్టర్స్, వెరీ గుడ్. యంగ్స్టర్స్ అంటే 19 ఏళ్ల లోపు వాళ్ళే, 19 years below. 20 years above వాళ్ళందరూ పెళ్లికి సిద్ధపడండి, ఓకేనా? ఈ సంవత్సరంలో దేవుడు మీ జీవితాలు నూతన కార్యాలు చేయునుగాక. ఆమేన్. జాబ్స్ కొరకు ఉన్నతమైన చదువులు చదివి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారిని దేవుడు ఫలింప చేయునుగాక. మంచిది. కేక్ కట్ చేస్తారు, పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు న్యూ ఇయర్ కేక్ కటింగ్ సందర్భంగా.
పరిశుద్ధుడా, నీ కొందనాలు స్తోత్రం నాయన. ఈ యొక్క ప్రభు ఉదయకాల సమయంలో నూతన సంవత్సరంలో నాయన మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క శ్రేష్టమైన సమయం బట్టి మీకు వందనాలు. మరి నూతన సంవత్సరంలోనైనా మా యవ్వన బిడ్డలు మధురమైనటువంటి కేక్ను కట్ చేస్తుండగా ఆయా బిడ్డలందరిని బట్టి కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. రాబోతున్నటువంటి యొక్క న్యూ జనరేషన్ను మీరు ఆశీర్వదించండి. ఆయా శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మీరు వారిని ఆశీర్వదించండి. వారి యొక్క భవిష్యత్తు పట్లనైనా నీ ప్రణాళికను గొప్ప కార్యములు జరిగించమని అయ్యా ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ వాక్కుల చేత ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఉన్నారు. ఆ రీతిగా మేమందరం జీవించలాగున సహాయం చేయమని ఈ సంవత్సర కాలం అంతా కూడా నైనా నీ కృప, నీ కాపుదల, నీ భద్రత తోడుగా ఉంచి అయ్యా ఈ కేక్ ఏ రీతిగా మధురముగా ఉంటుందో అటువంటి మధురమైనటువంటి దినములు ప్రతి ఒక్కరి జీవితంలో మీరు ప్రసాదింప చేస్తున్నాము చేస్తున్నాములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్యమైన నిత్య సహవాసము సన్నిధి ఈ 2025వ సునాద సంవత్సర కాలం ఆది నుండి అంతము వరకు దేవుడు తన కనుదృష్టి మనపై నిలిపి అనునిత్యము ఆయన ప్రేమించుచు ఆయన మాటకు విని విధేయత చూపి ఆయన ఆజ్ఞను అనుసరించి నడుచుకొని ఆయన మహిమను కనులారా గాంచు వారముగా ఉండునట్లుగా ప్రభు తన కృపతో బలపరిచి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. కేక్ కట్ చేస్తూ ఉంటారు. మీకు ఇప్పుడు అనంతరం బాప్తిస్మ కార్యక్రమాలు ఉంటాయి మన చర్చి.